జై శ్రీరామ్. ఇది Volkswagen Taigun sir, auto transmission. ఇది 1.0 లీటరు, ఇందులో 1.5 లీటర్ కూడా ఉంటుంది. ఇది ఆటోమేటిక్. 8,000 తిరిగింది. టైర్లు 95% వరకు టైర్లు ఉన్నాయి. 90-95% టైర్లు ఉన్నాయి. కేవలం 8,000 తిరిగింది sir. 22 11th month, 23 8th month registration. 8,424 kilometre తిరిగింది. ఆటో ట్రాన్స్మిషన్ సార్ ఇది, ఆటోమేటిక్. ఇందులో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. ఇది టాప్ లైన్ అంటారు. ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుంది. Tata Taigun 1.0 top line, high end model. Dash బోర్డ్లో 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పిల్లర్స్కు 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సీట్లకు 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ సీట్లలో నుంచి కూడా ఏసీ వస్తాయి సార్. వెంటిలేటెడ్ సీట్స్ అంటారు వీటిని. ఇది అదే సార్, ఇది వెంటిలేటెడ్ సీట్స్ బటన్ ఇది. ఇవి ఇందులో కంప్లీట్ ఏసీ వస్తుంది. ఈ బటన్ ఆన్ చేయగానే ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, బ్లూటూత్ ఉంటుంది, వాయిస్ కమాండ్ ఉంటుంది. కేవలం 8,400 మాత్రమే తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 11 నెల, 2023 8వ నెల రిజిస్ట్రేషన్ అయింది. డోర్లు కూడా అన్ని వచ్చాయి సార్. కొత్త బండి. సన్ రూఫ్ కూడా ఉంది. టాప్ లైన్ బండి. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. డిక్కీ పంచింగ్ కూడా ఉంది. అంత ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే. ఇంకా స్టెప్నీ టైర్ ఇప్పటి వరకు యూజ్ చేయలేరు. మొత్తం కంప్లీట్. ఏడ ఏడ గీత కూడా వాళ్ళు బండికి. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్గా. సీట్ కవర్లు కూడా తీయలేరు దీన్ని. Tata Taigun petrol variant sir ఇది. Camera, reverse sensors, 90-95% వరకు టైర్లు ఉన్నాయి సార్. షోరూమ్తో వచ్చిన టైర్లే అన్ని. ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినలే. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే టాప్ ఎండ్ మోడల్లో వెంటిలేటర్ సీసీ ఏసీ వస్తుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇందులో 1.5 GT variant కూడా ఉంటుంది. ఇది 1.0 ఆటో ట్రాన్స్మిషన్. ఇది ఆటోమేటిక్. ఇది కస్టమర్ ప్రైస్ వచ్చేసి 18,25,000 చెప్తున్నారు సార్.
చిన్న గీతలు ఇక్కడ చిన్న రెండు గీతలు పడ్డాయి అంతే. ఇక్కడ కూడా గీతలు లేవు, చిన్న గీతలు ఇవి రెండు. ఇవి కూడా టెఫ్లాన్ కోటింగ్లో వెళ్ళిపోతాయి. చిన్న గీతలు పడ్డాయి అంతే. ఇక్కడ కూడా గీతలు లేదు బండికి. బండి మొత్తం జెన్యునే sir. Right apron okay, chassis position okay, petrol variant ఇది. Left apron okay. Volkswagen Vento Taigun అన్నట్టు కూడా original. Volkswagen Vento 1.0 auto transmission sir ఇది. ఆటో ట్రాన్స్మిషన్ 8,424 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి కంప్లీట్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేస్తే, కస్టమర్ ప్రైస్ వచ్చేసి 18,25,000 చెప్తున్నాడు. ఈ నెంబర్ కాల్ చేస్తే రేటు కూడా మాట్లాడొచ్చు sir. Direct customer to customer మాట్లాడిస్తాము. Loan option కూడా ఉంది సార్, మీరు లోన్ కూడా వెళ్ళొచ్చు, లోన్ కూడా ఇప్పిస్తాం ఈ బండి పైన మీకు. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా, జగిత్యాల జిల్లాని ఆనుకుని ఉన్న దరూర్ అనే గ్రామంలో పెద్ద కెనాల్ వస్తుంది. కెనాల్ నుంచి right side Nizamabad road bypass road అంటారు. ఆ రోడ్డుకు వచ్చి కాల్ చేయండి. లేదంటే ఈ 9885985158 నెంబర్ ఉంది కదా, హాయ్ లొకేషన్ పెట్టండి, మీకు లొకేషన్ షేర్ చేస్తాము. వోక్స్ వేగన్ వెంటో 2022 11 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2023 8 నెల రిజిస్ట్రేషన్ అయింది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 18,25,000 చెప్తున్నారు సార్. రేటు మాట్లాడచ్చు. ఆటోమేటిక్ సార్. ఇందులో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. 8,400 తిరిగింది. ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. ఈ నెంబర్లో కాల్ చేస్తే మీకు డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిస్తాము. డీల్ ఓకే అయితే మాత్రం మేము మీ దగ్గర 30,000 కమిషన్ తీసుకుంటాం, కస్టమర్ దగ్గర 30,000 కమిషన్ తీసుకుంటాం సార్. జై శ్రీరామ్.